శివాయ. జగద్గురు శ్రీమద్ ఆదిశంకరాచార్యుల వారు రచించినటువంటి శివానంద లహరి గ్రంథంలో రెండవ శ్లోకం గళంతీ శంభోత్వచ్చరిత సరితః కిల్బిషరజః దళంతీ ధీకుల్యా సరణిషు పతంతీ విజయతాం దిశంతీ సంసార భ్రమణ పరితాపోపశమనం వసంతీ మచ్చేతో హ్రదభువి శివానందలహరి అనేటువంటి శ్లోకం. శివానంద లహరి గ్రంథంలో మొదటి శ్లోకంలో విషయ ప్రతిపాదనను చేయటం ప్రారంభించి పార్వతీ పరమేశ్వర రూపంలో ఉండేటువంటి అర్ధనారీశ్వర తత్వానికి నమస్కారం చేసినటువంటి ఆచార్యుల వారు ఈ శ్లోకంలో శివానందలహరి అని ఈ గ్రంథానికి పేరు రావటంలో ఉండేటువంటి స్వారస్యాన్ని, ఈ స్తోత్ర గ్రంథానికి శివానందలహరి అనే పేరే ఎందుకు వచ్చింది అనేటువంటి అంశాన్ని సూటిగా మన మనస్సుల్లోకి ఎక్కించడానికి ఒక చక్కటి వర్ణనతో కూడినటువంటి విషయ ప్రతిపాదనను అందచేస్తున్నారు. ఇందులో శివానందలహరి, శివ మంగళమయమైనటువంటి ఆనంద, ఆ మంగళమయమైనటువంటి శివుణ్ణి, ఆ శివతత్వాన్ని ధ్యానించడం ద్వారా కలిగేటువంటి ఆనంద, ఆ ఆనందం యొక్క లహరి ప్రవాహం అనేది శివ ఆనంద లహరి అయితే, ఈ లహరి ఎక్కడి నుంచి ప్రారంభమైంది, ఈ ప్రవాహం ఎక్కడి నుంచి ప్రారంభమైంది, ఎక్కడ సమాప్తిని పొందింది అనే అంశాలను ప్రస్తావన చేస్తున్నారు. ప్రస్తావన చేస్తూ అందమైనటువంటి ఒక వర్ణనను చేస్తున్నారు. ఈ శివానంద లహరి శివ ఆనంద ప్రవాహం గళంతీ శంభో త్వచ్చరిత సరిత. శంభో, ఈ సకల జగత్తులకు సుఖ కారణంగా ఉండేటువంటి ఓ పరమాత్మ, ఓ పరమేశ్వర, త్వచ్చరిత సరిత గళంతి, ఈ ప్రవాహం నీ చరితములు అనేటువంటి నీ యొక్క కథలు, నీకు సంబంధించినటువంటి మాటలు అనేటువంటి నది నుండి బయలుదేరినాయి.
అక్కడి నుంచి ఈ ప్రవాహం మొదలైంది. గళంతి శంభో త్వచ్చరిత సరిత. ఈ శివానంద లహరి, ఈ శివ తత్వానికి సంబంధించినటువంటి ఆనంద ప్రవాహం ఏం చేస్తోంది అంటే దళంతి కిల్బిష రజ, కిల్బిషం పాపం అనేటువంటి రజ మాలిన్యాన్ని దళంతి పోగొడుతోంది. ఎలాగైతే కొత్త నీరు, మంచి నీరు ఆ నీరు పారేటువంటి ప్రదేశాలలో ఉండేటువంటి మాలిన్యాలను పోగొడుతుందో, ఆ ప్రదేశాలన్నిటినీ శుభ్రం చేస్తుందో, అలా ఈ శివానంద లహరి కూడా, ఈ ఆనంద ప్రవాహం కూడా, ఈ శివ ధ్యాన ప్రవాహం కూడా శుభ్రం చేస్తుంది. దళంతి కిల్బిష రజ ధీకుల్యా సరణిషు పతంతి. ఈ శివానంద లహరి ధీకుల్య, ధీ అంటే బుద్ధి, ఆ బుద్ధులు అనేటువంటి కుల్య కాలవలు, ఆ కాలవల యొక్క సరణిషు మార్గాలలో, దారులలో పతంతి చక్కగా పడి ప్రవహిస్తోంది. మనసులే కాలవలు, ఆ కాలవల యొక్క దారులలో ఈ స్వచ్ఛమైన మాలిన్యాలను తొలగించేటువంటి శివానంద లహరి, శివతత్వానికి సంబంధించినటువంటి ఆనంద ప్రవాహం పారుతోంది. చక్కగా పారి ఆ ధీ మనసులో బుద్ధిలో ఉండేటువంటి కాలుష్యాలన్నిటినీ, మలినాలన్నిటినీ పోగొడుతోంది. ధీ కుల్యా సరణిషు పతంతి దిశంతి సంసార భ్రమణ పరితాపోపశమనం. ఈ సంసారంలో పూర్తిగా తిరుగుతూ తిరుగుతూ ఇక్కడే కష్టపడుతూ ఈ భ్రమణం ద్వారా ఈ సంసారంలో, ఈ ప్రపంచంలో, ఈ ప్రాపంచికమైనటువంటి విషయాల మధ్యలో భ్రమణం ద్వారా ఇక్కడే తిరుగుతూ ఉండటం ద్వారా కలిగినటువంటి పరితాపం, అతి దుఃఖం, ఆ అతి దుఃఖానికి ఉపశమనాన్ని దిశంతి చూపిస్తోంది. ఎలాగైతే ఎండలో బాగా తిరిగి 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 అలసిపోయినటువంటి వాడు చల్లని స్వచ్ఛమైనటువంటి నీటిలో మునిగితే ఆ పరితాపం నుండి ఉపశమనాన్ని పొందుతాడో, అలాగే ఈ శివానంద లహరిలో మునిగినటువంటి సాంసారిక విషయాలతో కష్టపడుతున్నటువంటి మానవుడు పూర్ణమైనటువంటి ఉపశమనాన్ని పొందుతాడు. అలా అలాంటి ఉపశమనాన్ని కలిగించేది ఈ శివానంద లహరి. దిశంతి సంసార భ్రమణ పరితాపోపశమనం వసంతి మచ్చేతోహృద భువి. ఈ ఆనందలహరి, శివానందలహరి ఇలా పారి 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 ఉపశమనాన్ని ప్రసాదిస్తూనే నా హృదయం అనేటువంటి, లేదా నా మనస్సు అనేటువంటి, నా చిత్తం అనేటువంటి, నా చేతస్సు అనేటువంటి హృదంలో, మడుగులో లేదా చెరువులో నిలిచి ఉంది. ప్రవాహం పారి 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 చివరకు ఒక ప్రదేశానికి చేరినట్లుగా నా హృదయం, నా మనస్సు అనేటువంటి ప్రదేశానికి చేరి నిలిచిపోయి ఉంది. మచ్చేతో హృదభువి. ఇలాంటి శివానందలహరి విజయతాం సర్వోత్కర్షేణ వర్తతాం, ఇక్కడే ఉండుగాక, ఇక్కడే అన్నిటికంటే గొప్పదిగా ఉండుగాక అని ఈ శ్లోకంలో అందంగా భావనను చూపిస్తున్నారు. ఒక స్వచ్ఛమైన నది, మంచి నీటితో కూడినటువంటి, చల్లని నీటితో కూడినటువంటి నది. ఆ నది యొక్క ప్రవాహం, నది అంటే చాలా పెద్ద నది ఏం అవ్వక్కర్లేదు, ప్రవహించేటువంటి నీరు. ఆ నీటి యొక్క ప్రవాహం చక్కగా కాలువల ద్వారా సాగుతూ, ఫీడర్ ఛానల్స్ అంటాం కదా, దాని ద్వారా సాగుతూ మధ్యలో అందులో మునిగిన వాళ్ళకి వేసవి తాపం నుండి కానీ లేదా ఎండ నుంచి లేదా వేడి నుంచి కలిగేటువంటి బాధకు ఉపశమనాన్ని కలిగిస్తూ, ప్రవాహం సాగగా సాగగా మధ్యలో ఉండేటువంటి మాలిన్యాలన్నీ పోతూ పోతూ ఉండగా ఆ స్వచ్ఛమైన నీరు పారి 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 ఒక చోటకి, ఒక చెరువు లాంటి ప్రదేశానికి చేరినట్లుగా ఈ శివానంద లహరి శివతత్వాన్ని బాగా ధ్యానం చేయటం ద్వారా శివుడి యొక్క తత్వాన్ని అర్థం చేసుకుని ఆ అర్థాన్ని మనసులో స్థిరంగా ఉంచుకోవటానికి చేసేటువంటి ప్రయత్నం ద్వారా కలిగినటువంటి ఆనంద ప్రవాహం శివానంద లహరి ఎక్కడి నుంచి ప్రారంభమవుతోంది అంటే పరమేశ్వరుడికి సంబంధించినటువంటి సచ్చరిత్రలు వినటంతో ప్రారంభమవుతోంది. ఆ సచ్చరిత్రలతో ప్రారంభమైనటువంటి ఈ శివానంద లహరి క్రమంగా పారుతూ వస్తోంది. మొదట్లో చెవులలోకి ఎక్కి ఆ చెవుల ద్వారా మనస్సులకు కూడా పాకుతోంది, మనస్సు వైపుకు కూడా పారుతోంది. పారుతూ పారుతూ వచ్చి ఈ చెవుల్లోనూ మనసులోనూ ఉండేటువంటి మాలిన్యాలన్నిటినీ తొలగించేస్తోంది. తొలగించి మాలిన్యాలను తొలగించి వీటన్నిటినీ స్వచ్ఛపరుస్తోంది. స్వచ్ఛపరచటం అనేది ఏ విధంగా జరుగుతోంది అంటే, అంతవరకు ఈ ప్రాపంచిక విషయాలను అనుభవించి వాటి ద్వారా ఎన్నెన్నో కష్టాలు, కన్నీళ్ళు వీటన్నిటినీ అనుభవిస్తూ వస్తున్నటువంటి సామాన్య మానవుడికి ఆ భ్రమణ పరితాపోపశమనాన్ని కలిగిస్తూ వస్తోంది. సంసార భ్రమణం ద్వారా కలిగేటువంటి అతి దుఃఖానికి ఒక ఉపశమనాన్ని ప్రసాదిస్తోంది. ఆ ఉపశమనాన్ని ప్రసాదించటం పెరగగా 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 దాని మీద ఆసక్తి కూడా మరింత పెరగగా ఆ శివానంద లహరి మనస్సు అనేటువంటి చెరువులో, హృదయం అనేటువంటి చెరువులో చెరువులో స్థిరంగా నివాసం ఉండిపోతోంది. ఇక్కడి నుంచి పైకి వెళ్ళటం లేదు. ఎలాగైతే చెరువులో నీరు ఏమాత్రం కదలికలు లేకుండా, ఎవరు కదల్చకపోతే, పాడు చేయకపోతే స్వచ్ఛంగా చాలా ప్రశాంతంగా చల్లగా ఉంటుందో, అలా ఈ శివానంద లహరి కూడా నా యొక్క మనసులో లేదా వినేవాళ్ల యొక్క మనసులో స్థిరపడి అన్నిటికంటే గొప్పగా ఉండుగాక, అన్నిటికంటే గొప్పగా ఉంటుంది అనేటువంటి అంశాన్ని చక్కగా శంకరాచార్యులు వారు ఇందులో ప్రతిపాదన చేస్తున్నారు. జాగ్రత్తగా చూసుకుంటే రెండు మూడు అంశాలు ఈ శ్లోకం ద్వారా మనకు తెలుస్తున్నాయి. ఒకటి, మానవులు సామాన్య మానవుల దగ్గర నుంచి విశిష్టమైన వ్యక్తుల వరకు అందరూ కూడా ఈ సాంసారిక విషయాల మీద చాలా ఆసక్తిని కనబరుస్తున్నారు. ఈ ఆసక్తిని కనబరించడం ద్వారా వారు ఆ సాంసారికమైన విషయాలతో మమేకమవుతున్నారు. మమేకమయ్యి వాటి చుట్టూ తిరుగుతున్నారు, వాటిలోనే తిరుగుతూ ఉన్నారు. తిరగగా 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 వీరికి ఏమి ఫలితం అందుతోంది అంటే వీటి ద్వారా కలిగేటువంటి దుఃఖం అనేటువంటి ఫలితమే అందుతోంది. అది విషయాల తప్పు కాదు, ఎందుకంటే విషయాలు అలాగే ఉన్నాయి, అలాగే డిజైన్ చేయబడి ఉన్నాయి. అవి స్వతంత్రంగా ఏ పని చేయటం లేదు. సామాన్య మానవుడి దగ్గర నుంచి అందరూ కూడా వాటిని ఎలా స్వీకరిస్తున్నారో అలాంటి ఫలితాలను అందిస్తున్నాయి. వాటిని ఇలా స్వీకరిస్తున్నారు కాబట్టి, వాటి చుట్టూ తిరుగుతూ వాటిల్లోనే తిరుగుతూ ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఫలితాలను కూడా అలాగే అందించడానికి అవి సమాయత్తం అవుతున్నాయి. ఇటువంటి ఫలితాలను అందుకుంటున్నటువంటి మానవుడే దీని నుంచి ఉపశమనం కావాలి అని కోరుకుంటున్నాడు. ఉపశమనాన్ని కోరుకునేటువంటి మానవుడు ఏం చేయాలి అంటే ఈ సాంసారికమైనటువంటి విషయాలకు దూరంగా, కాలుష్యాన్ని, మనసులోని మాలిన్యాలను పెంచేటువంటి ఈ సాంసారికమైన విషయాలకు దూరంగా, కష్టాలను కలిగించేటువంటి ఈ సాంసారిక విషయాలకు దూరంగా జరిగి శాశ్వతమైన సుఖాన్ని అందించేటువంటి పరమాత్మ తత్వాన్ని మనసులో నిలబెట్టుకునే ప్రయత్నం చేయాలి. మనసుతో కానీ వేరే దేనితో కానీ వేరే విషయాలను, సాంసారిక విషయాలను ఎక్కువ పట్టించుకోకుండా ఈ తత్వం మీదనే మనస్సు నిలబడేటట్లుగా ప్రయత్నం చేసుకోవాలి. అలాంటి ప్రయత్నం చేసుకున్నప్పుడు ఉపశమనాన్ని తప్పనిసరిగా ఈ ప్రయత్నం మనకు ఇస్తుంది అనే అంశాన్ని ప్రత్యేకించి ప్రస్తావన చేస్తున్నారు. ప్రస్తావన చేయటం మాత్రమే కాకుండా ఆ అంశాలను, సాంసారికమైన అంశాలను మనసుల్లోంచి పూర్తిగా నెట్టేసి బయటికి తీసేసి కేవలం మనసులో ఈ శివతత్వాన్ని లేదా పరమాత్మ యొక్క తత్వాన్ని, పరమేశ్వరుడి యొక్క స్వరూపాన్ని, పరమేశ్వరుడి యొక్క సగుణ నిర్గుణమైనటువంటి రూపాలని ఉంచుకోవటం అనేది గనక చేసినట్లయితే, ఆ స్థిరత్వం అనేది గనక ఏర్పడినట్లయితే, మనసులోని మాలిన్యాలు పోయి స్వచ్ఛత గనక ఏర్పడినట్లయితే ఈ కష్టాలు మళ్ళీ తిరిగి రావు అనే అంశాన్ని కూడా చక్కగా ప్రస్తావన చేస్తున్నారు. ఒక చిన్న నీటి పారుదల ఒక చెరువులోకి చేరటం అనే దాంట్లో ఎన్నెన్ని ప్రయోజనాలు, ఎన్నెన్ని విశేషాలు కనిపిస్తాయో అన్నన్ని విశేషాలు, అన్నన్ని ప్రయోజనాలు ఈ శివ చరిత్రతో ప్రారంభమైన శివ చరిత్రలను, పరమేశ్వరుడి యొక్క లీలా విన్యాసాలను వినటం ద్వారా ప్రారంభమైన ఈ శివానంద లహరి మనసులో స్థిరంగా గనక కుదురుకున్నట్లయితే ఇక మీద చూడవలసింది, వెనుతిరిగి చూసుకోవాల్సింది ఏమీ లేదు అనే అంశాన్ని చక్కగా ప్రస్తావన చేస్తున్నారు. అదేమండి, మేం చేస్తున్న పనులు తప్పైపోతాయా?
మేం చేస్తున్న పనులేమో మాలిన్యాలను తీసుకొస్తాయి, లేదా మనసులో కష్టాలనే తెస్తాయి, లేదా శివచరిత్రలు మాత్రమే సుఖాలను తీసుకొస్తాయా, శివచరిత్రల ద్వారా మాత్రమే నిష్కృతి కలుగుతుందా అని ఎవరికైనా సందేహం కలిగితే చుంచులోపాఖ్యానం కాస్తంత చూసుకోవాలి. చుంచుల అని ఒక సామాన్య స్త్రీ. ఈవిడ భర్త పేరు బిందుగుడు, బిందుగహ అని సంస్కృతంలో అంటారు. బిందుగుడు. భర్త గారు పరమ దురాచారపరుడు. ఆయన చేయనటువంటి దురాచారం అనేది లేదు. ఎక్కడెక్కడ దురాచారాలను వెతికి అలవాటు చేసుకున్నవాడు పాపం ఆయన. ఆవిడ భార్య గారు మొదట్లో కాస్తంత ఆ దురాచారాలకు దూరంగానే ఉంది. అలాంటి దురాచారాలను దగ్గరికి రానివ్వకూడదు అని భయపడుతూనే ఉంది. కానీ ఎప్పుడు జరిగిందో తెలియకుండా, తనకు కూడా తెలియని పరిస్థితులలో తాను కూడా ఈ దురాచారాలకు బలి అయింది. ఎన్నెన్నో దురాచారాలను చేసింది. ఆ దురాచారాలు చేస్తూ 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 ఉండగానే భర్త గతించాడు. గతించిన తర్వాత కాస్తంత వయస్సు మళ్ళిన తర్వాత ఏదో కాస్త ఎక్స్కర్షన్ అన్నట్టుగానో లేదా ఒక వెకేషన్కి వెళ్ళినట్లుగానో తీర్థయాత్రలకు బయలుదేరి వెళ్ళింది. తీర్థయాత్రలకు వెళ్ళటంలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ ఏం లేదు, అంత భక్తి కలిగినటువంటి మనస్సు కూడా కాదు. ఏదో అందరూ వెళుతున్నారు, నలుగురు వెళుతున్నారు, వాళ్ళతో పాటు వెళితే కొత్త ప్రదేశాలను చూసినట్లు అవుతుంది కదా అనేటువంటి అభిప్రాయంతో బయలుదేరి వెళ్ళింది. కాలక్షేపం కోసం తీర్థయాత్రలు చేయటం మొదలుపెట్టింది. ఆ తీర్థయాత్రల్లో భాగంగా గోకర్ణ క్షేత్రానికి వెళ్ళింది. ఆ గోకర్ణ క్షేత్రంలో ఏదో చూడవలసినవన్నీ చూసేసింది, అందరితో కలిసి చూసింది. ఏవో సముద్ర స్నానం లాంటివేవో చిన్న చితగా సత్కార్యాలేవో చేసినట్లు కూడా ఉంది. చేసి అక్కడేదో గుడిలో జనం గుమికూడి ఉంటే ఏంటబ్బా అనేటువంటి ఒక ఉత్సుకతతో, కౌతూహలం లేదా ఒక క్యూరియాసిటీతో వెళ్ళి అక్కడికి వెళ్ళి చూసింది. చూస్తే అక్కడ ఒక విద్వాంసుడు శివపురాణాన్ని ప్రవచనం చేస్తున్నాడు, శివకథలను చెప్తూ వస్తున్నాడు. ఆ రోజు దైవికంగా ఎందుకో పాపాలు వాటికి ఫలితాలు అనే అంశం మీద ఆ విద్వాంసుడు తన ఉపన్యాసం చెప్తున్నాడు. ఎన్నెన్నో పాపాలున్నాయి, ఆ పాపాలకు ఈ ఫలితాలు వస్తాయి, ఇలా చేస్తే అలా ఫలితం వస్తుంది, ఈ పాపం చేస్తే ఆ ఫలితాన్ని ఇస్తారు అని ఆయన వరుసగా చెప్పుకుంటూ వస్తున్నాడు, ప్రామాణికంగా చెప్తున్నాడు. ఆ క్షణంలో ఎందుకో ఈవిడ మనసులో, ఈ చుంచుల మనసులో చిన్నపాటి భయం ఏర్పడింది. అరెరే, ఈయన చెప్తున్న పాపాలన్నిటినీ నేను చేశాను కదా, అయితే నాకు ఇలాంటి ఫలితం తప్పనిసరా, ఇలాంటి ఫలితాన్ని అనుభవించడం నాకు తప్పదా అని చిన్న భయం ఏర్పడింది. ఆ భయం ఈ ఉపన్యాసం పూర్తయ్యేసరికి పెద్ద చెట్టయి కూర్చుంది. భరించలేనంత భయం ఏర్పడింది. చాలా భయంతో వణికిపోయింది, కళ్ళలోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి. మీరు చెప్పినటువంటి ప్రతి పాపము నేను చేశానండి, ఆ ప్రతి పాపానికి నేను ఫలితం అనుభవించవలసిందేనానండి అని ఆ విద్వాంసుడు కాళ్ళ మీద పడి ఏడ్చి అడిగింది. ఆయన పాపం ఏమంటాడు, అమ్మా నేను కాదు ఇందులో చెప్పవలసింది కానీ నిర్ణయించవలసింది కానీ శాస్త్రం నిర్ణయించాలి, శాస్త్రం చెప్పాలి. నేను శాస్త్రం చెప్పిన మాటలను నీకు చెప్పాను, అంతే తప్ప నిన్ను భయపెట్టాలనో నిన్నేదో బాధ పెట్టాలనో నా ఉద్దేశం కాదు అని మొదట్లో ఆ విద్వాంసుడు చెప్పాడు. ఆవిడేమీ ఆ మాటలకు లొంగలేదు, గట్టిగా పట్టుపట్టింది. నాకు ఇప్పుడు చేసినటువంటి పాపాలన్నిటి నుంచి నిష్కృతిని మీరు బోధించవలసిందే, నాకు మార్గాన్ని మీరు ఉపదేశం చేయవలసిందే అని గట్టిగా పట్టుపట్టింది. ఆయన అన్నాడు, నేను నీకు ఎలా చేస్తాను, నువ్వేదో పాపాలు చేశానంటున్నావు, దానికి ఏదో ఫలితాలు వచ్చేస్తాయని భయపడుతున్నానంటున్నావు, నాకు అన్నీ విశేషంగా నాకు తెలియవు, నాకు తెలిసిందల్లా శివస్తోత్రాలు, శివుడి యొక్క చరిత్రలు వింటే గనక సకల పాపాలు తొలగిపోతాయి, మనసులో ఉండేటువంటి సదాచారాలకి భిన్నంగా ఉండేటువంటి కదాచారాలు లేదా దుష్టమైనటువంటి దురాచారాలు అవన్నీ పోతాయి, మనసులో ఉండేటువంటి కుసంస్కారాలన్నీ తొలగిపోతాయి అని నేను పెద్దలు చెప్పగా విన్నాను, అది నిజం కూడాను. కావాలంటే నీకు ఆ పురాణ గ్రంథాన్ని వినిపిస్తాను, ఆ శివుడి యొక్క సచ్చరిత్రలను వినిపిస్తాను, నువ్వు శ్రద్ధగా విని నీ ప్రాయశ్చిత్తాన్ని చక్కగా చేసుకో అని చెప్పాడు. చెప్పి ఆవిడికి చాలా వివరంగా ఈ శివుడి యొక్క చరిత్రలన్నిటినీ ఉపదేశం చేశాడు. శివుడి యొక్క సచ్చరిత్రలను వింటూ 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 ఉండగా మనసులో ఉండేటువంటి ఈ కుసంస్కారాలు లేదా మనసులో ఉండేటువంటి ఈ దురాచారాలకు మూలాలుగా ఉండేటువంటి సంకల్పాలు లేదా దుష్ట సంకల్పాలు ఇవన్నీ తొలగిపోగా పోగా పోగా ఆవిడ ఒక ఉన్నత స్థాయికి చేరుకుపోయి మనసులో చేసినటువంటి పాపాలకు పూర్తిగా ప్రాయశ్చిత్తాన్ని కూడా పొంది పశ్చాత్తాపంతో వాటిని పూర్తిగా దహించి వేసి తన శరీరాన్ని విడిచిపెట్టే సమయంలో డైరెక్ట్గా ఇక్కడి నుంచి కైలాసానికే చేరింది. కైలాసానికి చేరేసరికి ఎవరికీ దర్శనం ఇవ్వనటువంటి పార్వతీ పరమేశ్వరులు పక్కపక్కన కూర్చొని చక్కగా నవ్వుతూ దర్శనమిచ్చారు. నవ్వుతూ దర్శనమిచ్చి ఈవిడ ఆనంద బాష్పాలు రాలుస్తుంటే, మాటి మాటికి పడి సాష్టాంగ నమస్కారాలు చేస్తుంటే, స్తోత్రాలు చేస్తుంటే అవన్నీ విని సంతోషించి, నువ్వేం భయపడవద్దు, నువ్వు చేసినటువంటి పాపాలన్నీ నీవు పూర్తిగా తొలగించుకున్నావు, మనసులో సత్సంస్కారాలను ఏర్పరచుకున్నావు, మనసులో పరివర్తనను నువ్వు పొందావు పొందావు కాబట్టి నీకు ఏ దుష్ఫలితము అందదు అని ఆమెను ఊరడించి చివరికి ఎంత దాకా తీసుకెళ్లారంటే, పార్వతీదేవికి నువ్వు చెలివవుతావు, పార్వతీ అమ్మవారి చెలికత్తెలలో నువ్వు ఒకదానివవుతావు. ఆ ఒకదానివవ్వటం అనేది ఆ చెలికత్తెలలో కాస్తంత ముఖ్యమైన స్థానాన్ని కూడా పొందేటువంటి స్థాయిలో అవుతావు అని వరాలిచ్చి పార్వతీ అమ్మవారికి చెలికత్తెగా కైలాసంలో ఆవిడ్ని శాశ్వతంగా ఉంచేశారు.
అని మనకు శివపురాణం చెబుతోంది. పూర్తిగా ఈ స్థాయిలో ఉండేటువంటి శ్రద్ధ లేకపోయినా, ఇంత స్థాయిలో పశ్చాత్తాప భావన లేకపోయినా, ఆ శివ చరిత్రలు గనక విన్నట్లయితే, ఆ శివతత్వానికి సంబంధించినటువంటి అనేక విశేషాలను గనక విన్నట్లయితే, ఆ విన్నటువంటి ఆ మంచి మాటల ద్వారా మనసులో ఉండేటువంటి కుసంస్కారాలు తొలగిపోతాయి. కుసంస్కారాలు మాత్రమే కాకుండా మనసులో ఆ దురాచారాలకు మూలంగా ఉండేటువంటి దుష్ట సంకల్పాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. మాలిన్యాలు పోయి మనసు స్వచ్ఛపడుతుంది. స్వచ్ఛమైన మనసులో పరమేశ్వరుడి యొక్క తత్వం చక్కగా భాషించటంలో ఏ సందేహము ఉండదు అనేటువంటి అంశం మనకు ఈ చుంచులోపాఖ్యానం ద్వారా చక్కగా తెలుస్తోంది. తెలుస్తున్నటువంటి ఇలాంటి అంశాలను దృష్టిలో పెట్టుకుని కేవలం చుంచులకు సంబంధించిన వ్యవహారాలు మాత్రమే కాకుండా ఇంకా ఎంతమంది ఎన్ని రకాలుగా ఈ శివచరిత్రలను విని తమ మనసులను తమ జన్మలను బాగు చేసుకున్నారు అనే అంశాలన్నిటినీ దృష్టిలో పెట్టుకుని మనసులో సాంసారికమైనటువంటి విషయాలు క్రమక్రమంగానైనా సరే, ఒకేసారిగా కాదు, క్రమక్రమంగా తొలగిపోవాలి. మనసులో పాప సంకల్పాలు క్రమక్రమంగా పోయి తీరాలి. మనసులో కుసంస్కారాలు తప్పకుండా పోవాలి. దురాచారాలు పూర్తిగా పోవాలి. మనసులో కేవలం ఆ పరమేశ్వరుడి యొక్క తత్వం మాత్రమే కుదురుకోవాలి. ఆ పరమేశ్వరుడి యొక్క తత్వం చల్లగా సుఖకరంగా ఏ సాంసారికమైనటువంటి దుఃఖాలను దరి చేరనివ్వనటువంటి పరిస్థితిలో కుదురుకోవాలి. అలా కుదురుకునేందుకు వీలుగా ఆ శివానందలహరిని మనసులో ప్రతిష్ఠించుకునేందుకు వీలుగా శివచరిత్రలను, ఆ పరమేశ్వరుడికి సంబంధించినటువంటి విశేషాలను వినాలి అనే అంశాన్ని శంకరాచార్యులు వారు జగద్గురువులు కాబట్టి అందమైనటువంటి భాషలో, కవితా భాషలో ఈ శ్లోకంలో ప్రస్తావన చక్కగా చేస్తున్నారు. గళంతీ శంభో త్వచ్చరిత సరిత కిల్బిషరజో దళంతి ధీకుల్యా సరణిషు పతంతి విజయతాం దిశంతి సంసార భ్రమణ పరితాపోపశమనం వసంతి మచ్చేతో హ్రదభూమి శివానందలహరి అనేటువంటి ఈ శ్లోకంలో సహజంగా తెలుగు భాషలో ఉండేటువంటి కవిత్వాలలో కాస్త ప్రాసలు అనేటువంటి అంశం చాలా ప్రధానమైనటువంటి అంశం. ప్రతి పద్యంలోనూ ప్రతి పాదంలోనూ రెండవ అక్షరం సమానంగా ఉండాలి అనేటువంటి నియమం ఆంధ్ర భాషలో తప్పనిసరిగా ఉంది. దాన్ని ఆచరించవలసిందే అనేటువంటి నిర్బంధం కూడా ఉంది. సంస్కృత భాషలో అలాంటి నిర్బంధాలేవీ లేవు. కానీ అలాంటి పనులు చేస్తే రెండవ అక్షరమే కాదు మూడవ అక్షరమైనా సరే సమానంగా ఉండేటట్లు చేస్తే శ్లోకం వినటంలో ఒక అందం కనిపిస్తుంది. కాబట్టి అందం కనిపించేటట్లుగా గళంతి, దిశంతి, వసంతి, దళంతి, అనేటువంటి తి అనే మూడవ అక్షరంతో కలిపి ఈ శ్లోకాన్ని చక్కగా రాశారు. శబ్దపరంగా కూడా అందంగా వినిపించేటువంటి ఈ శ్లోకం అర్థపరంగా మరింత అందంగా ఉంది. ఆ వర్ణన చాలా హృదయంగా ఉంది. వర్ణన హృదయంగా ఉండటంతో పాటుగా ఆ వర్ణన ద్వారా అందుకోవలసినటువంటి విషయం పరమానందకరంగా ఉంది. కాబట్టి అటువంటి పరమానందాన్ని కలిగించేటువంటి ఈ శ్లోకం, ఆ పరమానందానికి దారి తీసేటువంటి ఈ శివానంద లహరి, ఈ శ్లోకంలో ప్రతిపాద్యంగా ఉండేటువంటి ఆ శివానంద లహరి అన్నీ కూడా మన మనసును దోచి ఎక్కడెక్కడో తిరుగుతున్నటువంటి ఆ మనసును తీసుకెళ్ళి ఆ పరమేశ్వరుడి యొక్క తత్వం మీద నిలబెట్టేటట్లుగా ఉన్నాయి అనటంలో ఏ సందేహమూ లేదు. ఈ శ్లోకంలో శంకరాచార్యులు వారు చెప్పినట్లుగా ఎక్కడెక్కడో తిరిగేటువంటి మనస్సుని సాధ్యమైనంత వరకు వెనక్కి తీసుకొచ్చి ఆ పరమేశ్వరుడి యొక్క తత్వాన్ని కుదురుగా మనసులో ఉంచుకునేటువంటి స్థాయికి తీసుకురావాలి. పరమేశ్వరుడి మీద మాత్రమే మనసు ఉంచేటువంటి స్థాయికి ఆ మనస్సును తెచ్చుకోవాలి. ఆ తెచ్చుకోవటంలో శివుడి యొక్క సచ్చరిత్రలను వినటం, దాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళటం, తత్వాన్ని అర్థం చేసుకోవటం కోసం ప్రయత్నం చేయటం లాంటి ప్రయత్నాలు మనం కూడా చేసుకోవాలి అని ఈ సందర్భంగా మనం ఒక సంకల్పాన్ని పూనుదాం. పూనుకుని ఆ శివ చరిత్రల నుండి మొదలయ్యేటువంటి ఆ శివానంద లహరిని మన మనసులో కూడా దృఢంగా ప్రతిష్ఠించుకునేటువంటి ప్రయత్నం చేసుకుందాం. ఓం నమః శివాయ.